ఇక్కడ ఈ పుల్అవుట్ బదులుగా ఉపయోగించవలసినటువంటి ప్రత్యామ్నాయ పదాలు కూడా చూద్దాం. Identify, pick out, extract, gather, collect. ఒక్క మాట మిత్రులారా, గ్రామర్ ఎంత బాగా వస్తే ఇంగ్లీషు అంత బాగా మాట్లాడతారు అనేది నిజం కాదు. మనం Telugu లో సంధులు సమాసాలు ఏమిటో తెలియకుండానే కదా మాట్లాడటం నేర్చుకున్నాం. గుర్తుపెట్టుకుంటారో మీ ఇష్టం, ఇవి మాత్రం మీకు చక్కగా మీ మస్తిష్కంలో నిక్షిప్తం కావాలంతే. Okay, beautiful flower.
ఆమె ఆహారం వైపు చూస్తోంది. She is looking at the food. Hungry. నీవు ఆకలితో ఉన్నట్లుగా ఉన్నావు. అదే అతను ఆకలితో ఉన్నట్లుగా ఉన్నాడు అంటే he looks hungry. గుర్తుపెట్టుకున్నారు కదా గతంలో మన గ్రామర్ చెప్పుకునేటప్పుడు.
ఒక్క మాట మిత్రులారా, గ్రామర్ ఎంత బాగా వస్తే ఇంగ్లీషు అంత బాగా మాట్లాడతారు అనేది నిజం కాదు. మనం Telugu లో సంధులు సమాసాలు ఏమిటో తెలియకుండానే కదా మాట్లాడటం నేర్చుకున్నాం. చిన్నప్పుడు మనం అందరం కూడా నాన్న వచ్చింది, అమ్మ వచ్చాడు అన్నవారమే. అలా అన్నప్పుడు ఆ ప్రక్కన ఉన్న అమ్మో లేక అత్తయ్యో అలా అనకూడదు కన్నా నాన్న వచ్చాడు, అమ్మ వచ్చింది అనాలి అంటూ మన తప్పులను సరిచేస్తారు. అదే గ్రామర్. ఇంగ్లీషు మన మాతృభాష కాదు గనక అలా సరిచేసి చెప్పేవారు ఉండరు కనుక గ్రామర్లో కొంత ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి, అంతే తప్ప గ్రామర్ లోతుల్లోకి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఓకే, అందుకే తప్పు గాని ఒప్పు గాని మాట్లాడండి, మాట్లాడితేనే మాట్లాడటం వస్తుంది. సరేనా ఫ్రెండ్స్? వాక్య నిర్మాణాల మీద ఎక్కువగా దృష్టి పెట్టకండి. పెద్ద వాక్యాలైతే చిన్న చిన్న ఫ్రేజెస్గా గుర్తుపెట్టుకోండి. చిన్న వాక్యాలైతే యాజ్ it ఈజ్గా సాధన చేయండి. చిన్నప్పుడు మీరందరూ కూడా మే I come in sir అని అడిగి క్లాసులోకి వెళ్ళిన వారే కదా. అప్పుడు మీరు ఈ వాక్యం ఎలా రాశాము, ఇది ఏ రకమైన వాక్యము అని ఆలోచించారా? లేదు కదా. అలా మీరు ఆలోచిస్తూ సాధన చేయాలంటే దానికి తగిన వీడియోలు మన ఛానల్లోనే చాలా ఉన్నాయి. అక్కడ మీరు ఆ ప్రయత్నం చేయండి. ఈ పిక్చర్ డిస్క్రిప్షన్ సిరీస్లోని వీడియోలు గ్రామర్లో కొంత ప్రాథమిక స్థాయి పరిజ్ఞానం ఉండి ఇంగ్లీషు మాట్లాడటానికి ప్రయత్నించే వారి కోసం కేటాయించబడినవి. ఓకే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ ఎపిసోడ్ 3 రెండు పార్టులుగా అంటే పార్ట్ ఏ, పార్ట్ బిగా ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఓకే, నమస్తే. నమస్తే ఫ్రెండ్స్,
Friends, we have completed 2 episodes in this picture description format. Today, with another beautiful scene, let us move into the third episode. Okay, as I mentioned in previous video, we will describe today's picture in 5 steps. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఈ ఎపిసోడ్లోని చిత్రాన్ని కూడా 5 స్టెప్స్గా మనం డిస్క్రైబ్ చేద్దాం. First, carefully observe these 2 pictures and pull out some vocabulary from them. Friends, పనిలో పనిగా ఇక్కడ మీకు ఒక మాట చెప్తాను. ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. Carefully observe these 2 pictures and pull out అంటే బయటకు రాబట్టండి. ఏమిటి? సమ్ వొకాబులరీ ఫ్రమ్ దెమ్. ఈ రెండు చిత్రాల నుంచి కొన్ని పదాలను మీరు రాబట్టండి అని దీని అర్థం కదా. ఇక్కడ ఈ పుల్అవుట్ బదులుగా ఉపయోగించవలసినటువంటి ప్రత్యామ్నాయ పదాలు కూడా చూద్దాం. Identify, pick out, extract, gather, collect, spot, note down, list out. ఇవన్నీ కూడా సిమిలర్ మీనింగే కలిగి ఉంటాయి. ఈ ఆల్టర్నేటివ్ వెర్బ్స్ తెలుసుకుంటే తరువాత ఆ అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వాక్యాన్ని మరలా చూద్దాం. First, carefully observe these 2 pictures and pull out బదులుగా identify some vocabulary from them. చూడండి, అర్థంలో ఏం మార్పు రాలేదు. అలాగే carefully observe these 2 pictures and pick out some vocabulary from them. చూసారా, ఈ వొకాబులరీని డెవలప్ చేసుకోవడానికి ఇది కూడా ఒక పద్ధతి. సాధ్యమైనంత వరకు ప్రతి అవకాశాన్ని మీరు వదిలిపెట్టకుండా ఎంత వొకాబులరీని మీరు మీ సొంతం చేసుకుంటారో ఇంగ్లీష్ మనం అంత బాగా మాట్లాడొచ్చు, అంత త్వరగా మాట్లాడొచ్చు. వాక్యం అనేటటువంటి దండను మనం తయారు చేయాలంటే పూలు అనేటటువంటి పదాలు మనకు కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పిక్చర్స్ నుండి కొంత పదజాలాన్ని, వొకాబులరీని నేర్చుకుందాం. స్ట్రీట్ ఫుడ్ వీధి ఆహారము, shopkeeper లేదా వెండర్ అంటే దుకాణదారుడు, ఆర్ఫాన్ అంటే అనాథ, హంగ్రీ లేదా హంగర్ ఆకలి, స్టేరింగ్ లుకింగ్ లాంగింగ్లీ అంటే దీనంగా చూడటం, పిటి లేదా కైండ్నెస్ అంటే జాలి లేదా దయ, డెలీషియస్ టేస్టీ అంటే రుచికరమైన, ఫ్రీ అంటే ఉచితంగా, జనరస్ అంటే ఉదార స్వభావము. ఫ్రెండ్స్, ఇదే సందర్భంగా మనం కొన్ని ఎడ్జెక్టివ్ ఫ్రేజెస్ కూడా నేర్చుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, వేడి ఆహారము హాట్ ఫుడ్, ఆకలి ఉన్న బాలిక, ఆకలితో ఉన్న బాలిక హంగ్రీ గర్ల్, దయగల మనిషి కైండ్ మ్యాన్, రుచికరమైన స్నాక్స్ టేస్టీ స్నాక్స్.
Friends, ఈ నాలుగు కూడా ప్రస్తుత పాఠానికి సంబంధించినటువంటివి. పనిలో పనిగా మరికొన్ని అడ్జెక్టివ్ ఫ్రేజెస్ నేర్చుకుంటే మనకు రాబోయే రోజుల్లో అవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ లిస్ట్ ఇస్తాను, ఒకసారి ఈ వీడియో పాజ్ చేసి వ్రాసుకోండి. అప్పుడు మనం వొకాబులరీ విషయంలో ఒక స్టెప్ ముందుకేసినట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ లిస్టును గమనించండి. మీరు బై హార్ట్ చేస్తారో గుర్తుపెట్టుకుంటారో మీ ఇష్టం. ఇవి మాత్రం మీకు చక్కగా మీ మస్తిష్కంలో నిక్షిప్తం కావాలంతే. Okay, beautiful flower, small house, tall boy, red dress, cold water, heavy bag, fast car, lazy student, bright light, old building, kind woman, brave soldier, smart girl, friendly man, angry boy, spicy curry, fresh fruits, sweet mango, hot tea, delicious meal, green leaves, blue sky, high mountains, calm river, strong wind. Okay friends, let's go back to the stage 2. Observe these pictures and make a few sentences. Okay, firstly we have to describe the girl. మనం ముందు అమ్మాయిని డిస్క్రైబ్ చేద్దాం. ఆ అమ్మాయికి చాలా ఆకలిగా ఉన్నది. The girl is very hungry. ఆమె పేదరాలిగా మరియు విచారంగా కనిపిస్తోంది. She looks poor and sad. ఆమె దగ్గర డబ్బులు లేవు. She has no money. ఆమె ఆహారం వైపు చూస్తోంది. She is looking at the food. Now we have to describing the shopkeeper. Okay, దుకాణదారుడు దయగల మనిషి. The shopkeeper is a kind man. అతనికి ఆమెపై జాలి కలిగింది. He felt pity for her. అతను ఆమెను దగ్గరకు పిలిచాడు. He called her near. అతను ఆమెకు ఆహారం ఇచ్చాడు. He gave her food. Okay friends, now let's practice some conversation. ఒక విద్యార్థి షాప్ కీపర్గా, మరొక విద్యార్థి గర్ల్గా ఊహించుకుని ఈ సంభాషణను ప్రాక్టీస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, shopkeeper అంటున్నాడు, ఏ చిన్న పాప ఇటురా, Hey little girl, come here. అప్పుడు ఆ పాప అంటుంది, నా దగ్గర డబ్బులు లేవు uncle, I have no money uncle. అప్పుడు shopkeeper, భయపడకు, నీవు ఆకలితో ఉన్నట్లుగా ఉన్నావు. Don't worry, you look hungry. Friends, ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. You look hungry, నీవు ఆకలితో ఉన్నట్లుగా ఉన్నావు. అదే అతను ఆకలితో ఉన్నట్లుగా ఉన్నాడు అంటే he looks hungry.
గుర్తుపెట్టుకున్నారు కదా, గతంలో మనం గ్రామర్ చెప్పుకునేటప్పుడు సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ వస్తుందని. ఆ రూల్ ప్రకారం ఇక్కడ హీ వస్తే అక్కడ లుక్స్ వస్తుంది అనమాట. ఓకే, సరే. ఇప్పుడు ఆ పాప అంటోంది, అవును నేను ఉదయం నుండి ఏమీ తినలేదు. Yes, I have not eaten since morning. I have not eaten since morning. అప్పుడు shopkeeper, ఇదిగో ఈ ఆహారం తీసుకో, ఇది నీకు పూర్తిగా ఉచితం. Here, take this food, it is free for you అన్నాడు. అప్పుడు ఆ పాప, చాలా కృతజ్ఞతలు uncle, thank you so much uncle. Okay, ఈ విధంగా కన్వర్జేషన్ మీరు ప్రాక్టీస్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫోర్త్ స్టెప్ గురించి ఆలోచించినట్లయితే I will ask some questions. Okay, look at the picture and answer them. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు ఈ చిత్రాలను చూసి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయండి. Okay, who is selling? ఎవరు అమ్ముతున్నది? Shopkeeper. Okay, what is he selling? అతను ఏం అమ్ముతున్నాడు? Sweets, hots, etcetera etcetera. Okay, why did the shopkeeper give free food? Why did the shopkeeper give free food? ఎందుకు ఆ దుకాణదారుడు ఆ పాపకి ఫ్రీగా ఫుడ్ సర్వ్ చేయాలనుకున్నాడు? Because he is kind, లేదా because the girl was hungry. అతను దయగలవాడు, లేదా ఆమెకు ఆకలిగా ఉన్నది అని ఆ విషయాన్ని అతను గ్రహించాడు కాబట్టి. ఓకే, అలాగే ఇంకో ప్రశ్న, what kind of place is this? What kind of place is this? ఇది ఎలాంటి ప్లేసు? ఇది Indian street food street. Finally try to tell the moral of the story. Okay friends, ఈ కథ తెలుసుకున్నాక మనకేమనిపిస్తుంది? ఉదారత అనేది ఆనందాన్ని ఇస్తుంది. Generosity brings happiness. లేదా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం ఒక గొప్ప పని. Feeding the hungry is a great deed. Feeding the hungry is a great deed. Okay friends, ఇదంతా కూడా జస్ట్ మిమ్మల్ని సమాయత్తం చేయటానికి ఒక ప్రయత్నం. నిజానికి మీరు ఈ 5 స్టెప్స్లో మీరు నేర్చుకోగలిగేది చాలా ఉన్నది. మీరు వీటిని ఒకటికి 2 సార్లు వీడియోని ప్లే చేసుకుంటూ లేదా పుస్తకంలో రాసుకుని మీరు చెప్పటానికి పలకటానికి ప్రయత్నం చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అసలు పాఠంలోకి నెక్స్ట్ వీడియో పార్ట్ బిలో వెళదాం. ఎందుకంటే వీడియో లెంగ్త్ పెరిగిపోతుందనే ఒత్తిడిలో నేను కొన్ని చెప్పాలనుకున్నవి చెప్పలేకపోవచ్చు. మనకు రాశి కంటే వాసి ముఖ్యం కదా ఫ్రెండ్స్. అందుకని పార్ట్ బి కోసం చూడండి. 2-3 రోజుల్లోనే నెక్స్ట్ వీడియో పబ్లిష్ చేస్తాను. Until then keep practicing. Okay.